నాతో ఉండిపోవా part -9. నందు పార్టీకి అన్ని ఏర్పాట్లు చేసి ఒక కుర్చీలో కూర్చుంది. బాగా తలనొప్పిగా ఉండడంతో టీ తాగుతూ ఉంది. ఆఫీసు స్టాఫ్ అంతా ఒక్కొక్కరుగా పార్టీకి వస్తున్నారు. అందరూ అక్కడ ఏర్పాట్లు చూసి వావ్ అనుకుండా ఉండలేరు. అంత అందంగా ఉన్న ఏర్పాట్లు. ఇంతలో మేనేజర్ వచ్చి, నందిని మీరు వెళ్ళండి, నేను చూసుకుంటాను అన్నాడు. నందు ఓకే అని హోటల్కి వెళ్ళింది. నందు హోటల్కి వెళ్ళిన 10 నిమిషాల తర్వాత అర్జున్ పార్టీకి వచ్చాడు. అప్పటికే స్టాఫ్ అందరూ వచ్చేయడంతో అర్జున్ని లేడీస్ అందరూ షాక్ అయ్యారు. ఎందుకంటే అర్జున్ అంత అందంగా ఉన్నాడు. అబ్బాయిలు అర్జున్ని చూసి కుళ్ళుకుంటున్నారు, తనలాగా మేమెందుకు అందంగా లేము అని. ఇంతలో ఫారెన్ వ్యాపార భాగస్వాములు వచ్చేసరికి వారిని స్వీకరించి వారికి అక్కడ తగినట్టు ఏర్పాట్లు చేస్తున్నాడు అర్జున్. ఆ ఏర్పాట్లు వారికి చాలా నచ్చాయి. వారు అర్జున్ ఏర్పాట్లు బాగా చేశారు అన్నారు. దానికి తను, ఇది నా పిఏ ఏర్పాటు చేసింది, వావ్ చాలా అందంగా ఉంది, తనని పిలవండి, ఒకసారి తనకి thanks చెప్పాలి. మేనేజర్ అర్జున్ దగ్గరకు వచ్చి, సార్ నందిని ఇంకా రాలేదు సార్ అన్నాడు. సరే మీరు తనకు ఒకసారి కాల్ చేయండి అన్నాడు. హా సార్, నేను ట్రై చేస్తున్నా కానీ కనెక్ట్ అవ్వడం లేదు, తను వస్తున్నట్టుంది. ఓకే ఇంకో 10 నిమిషాలు వెయిట్ చేసి తన కోసం హోటల్కి కార్ పంపి తీసుకురండి. సరే. అర్జున్కి కూడా నందు ఇంకా ఎందుకు రాలేదు అని తన కోసం ప్రవేశ వైపు చూస్తున్నాడు. నందు కొంచెం పరుగు లాంటి నడకతో పార్టీలోకి వచ్చింది. అక్కడ అందరూ నందుని చూసి ఫ్రీజ్ అయ్యారు. అంత అందంగా ఉంది. అబ్బాయిలు అందంగా అనుకోకుండా ఉండలేరు. అర్జున్ కూడా నందుని చూస్తూ అలా ఉండిపోయాడు. ఇంతలో ఫారినర్స్ నందుని చూసి she beautiful అన్నాడు. అంత కోపంతో అర్జున్ పిడికిలు బిగుసుకుంది. కానీ నందు ముఖం చూడగానే అవును చాలా అందంగా ఉంది అన్నాడు అర్జున్ తనకు తెలియకుండా. కానీ తను ఏమన్నాడో తెలుసుకొని ఏంటి నేను అలా అంటున్నాను అని ఫారినర్స్తో తను, నందిని నా పిఏ తనే ఇక్కడ ఏర్పాట్లు చేసింది. మిస్ నందిని చాలా బాగుంది మీ ఏర్పాట్లు అర్జున్ అన్నాడు. నందు చిన్న స్మైల్ ఇచ్చి thank you అంది. అర్జున్ మన ప్రాజెక్ట్ ఇన్ టైం కంప్లీట్ అవ్వడానికి కూడా తనే కారణం. వారు నందుని చూసి మీలాంటి వారు అర్జున్ పక్కన ఉంటే తనకి ఎటువంటి సమస్య రాదు. ఇక్కడ వారు ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. ఇక నందు కూడా రావడంతో అర్జున్ పార్టీని స్టార్ట్ చేశాడు. అందరూ ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంతలో స్టాఫ్లో ఒకరు, ఇప్పుడు అర్జున్ సార్ మన కోసం డ్యాన్స్ చేస్తారు. అర్జున్ ఏం మాట్లాడుతున్నారు మీరు, నేను డ్యాన్స్ చేయడం ఏంటి, లేదు అన్నాడు. సిబ్బంది అందరూ సార్ ప్లీజ్ సార్ మా కోసం అన్నారు. అందరూ అలా అడగడంతో అర్జున్ కూడా ఓకే అన్నాడు. అర్జున్కి పార్ట్నర్గా మిస్ నందిని చెయ్యాలి అన్నారు. నందు, నేను ఎలా అది సార్తో ప్లీజ్ నేను చేయలేను. అర్జున్ తను నందు దగ్గరకు వెళ్ళి తన చేతిని ముందుకు పెట్టాడు. నందు ఒకసారి అందరినీ చూసి తన చేతిని అర్జున్ చేతికి అందించింది. అర్జున్ తన నందు చేతిని పట్టుకొని వేదిక దగ్గరకు తీసుకువెళ్ళాడు.
తనతో డాన్స్ చేస్తున్నాడు. నందుకి భయంగా ఉంది. అర్జున్తో డాన్స్ చేస్తుంటే అర్జున్ చేతులు నందుని తాకుతున్నప్పుడు తన ఒంట్లో అలజడి మొదలైంది. తనకి చాలా ఇష్టంగా ఉంది. కానీ ఎలాగోలా డాన్స్ చేసి స్టేజ్ దిగి రావాలనుకుంది. తను అర్జున్ నుండి విడిపించుకుని రావాలని ముందుకు రెండడుగులు వేసింది. కానీ అర్జున్ తన చేయి పట్టుకొని తన మీదకు లాక్కొని తన ఫేస్లో ఫేస్ పెట్టి అలా నిల్చొని చూస్తున్నాడు. నందు కూడా ఒకలాంటి ట్రాన్స్లో ఉండిపోయి అర్జున్ని చూస్తుంది. అందరూ వారి డాన్స్ చూసి గట్టిగా క్లాప్స్ కొట్టడంతో ఇద్దరు ఈ లోకంలోకి వచ్చి ఒక చిన్న స్మైల్ ఇచ్చి పక్కకు వెళ్ళారు. వారి తర్వాత కొంతమంది వచ్చి డాన్స్ చేస్తున్నారు. నందు పక్కకు వెళ్ళి తన గుండె మీద చెయ్యి వేసుకొని తన గుండె దడని తగ్గించుకుంటుంది. నందుకి నీళ్లు తాగాలని ఉంది, కానీ అక్కడ అర్జున్ సార్ ఉంటారు. నాకు తన ముందు వెళ్ళాలి అంటే ఏదోలాగా ఉంది అని అనుకుంటుండగా తన ముందు ఎవరో నీరు తాగి తన ముందు పెట్టి ఫాస్ట్గా వాటర్ తాగి thanks చెప్పాలని పక్కకు చూసేసరికి అర్జున్ తన ముందు చేతులు కట్టుకొని నిల్చున్నాడు. అర్జున్ నందుని చూస్తూ చిన్న స్మైల్ ఇచ్చి కన్ను కొట్టి వెళ్ళిపోయాడు. నందు అర్జున్ అలా కన్ను కొట్టగానే తన చూసి వారిని ఎవరన్నా చూసారేమో అని, కానీ అక్కడ ఎవరూ లేకపోవడంతో టెన్షన్ రిలీఫ్ అయి పార్టీలోకి వెళ్ళిపోయింది నందు. నందుకి అర్జున్తో డాన్స్ చేయడంతో ఒకవైపు ఆనందంగా ఉన్నా ఇంకోవైపు ఆఫీసు స్టాఫ్ రేపటి నుండి మా గురించి ఏమనుకుంటారో అని భయంగా కూడా ఉంది. ఆలోచనల్లో ఉన్న నందుని మేనేజర్ వచ్చి, నందిని నువ్వు ఒక్కదానివే ఇక్కడ ఏం చేస్తున్నావు అన్నాడు. ఏం లేదు సార్, అలా వచ్చాను అంతే అండి. సరే పద, అక్కడ నీకోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. కానీ ఒక్క మాట, ఆ రోజు నువ్వు సమస్య చేయకపోతే కంపెనీ చాలా నష్టపోయేది. సార్ కోపాన్ని తగ్గించి ఈ రోజు ఇలా సక్సెస్ పార్టీ చేస్తాను అంటే నీ వల్లే. నందు, అయ్యో నాదేం లేదు సార్, ఇందులో కంపెనీలో పనిచేసే ప్రతి ఒక్కరి కష్టం ఉంది. వారు కూడా అర్జున్ సార్ ఇచ్చిన వర్క్ ఇష్టంతో కంప్లీట్ చేశారు. అందుకే ఈరోజు ఇంత హ్యాపీగా ఉన్నాం. నందు, సరే పదండి సార్ వెళ్దాం అని వెళ్ళారు. ఆల్మోస్ట్ అందరూ ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. లేడీస్ కూడా లైట్గా డ్రింక్ చేస్తున్నారు. వారు నందుకి కూడా ఆఫర్ చేశారు, మేడం మీరు కూడా లైట్గా తీసుకోండి అని. నందు, అయ్యో వద్దు, నేను ఎప్పుడూ తీసుకోలేదు ప్లీజ్ అంది. వారు కూడా మేము ఎప్పుడూ పార్టీలో ఇలా లైట్గా మేడం, మీరు కూడా తీసుకోండి లైట్గా అంటే ప్లీజ్ మేడం ప్లీజ్ మా కోసం అని తనకి ఒక గ్లాస్ ఇచ్చారు. దూరం నుండి నా అర్జున్ వీరిని చూస్తున్నాడు. నందుకి ఇష్టం లేకపోయినా వారి బలవంతంతో తాగాలా వద్దా అని ఆలోచిస్తుంది. వారు నందుని చూసి, మేడం కానివ్వండి, పర్లేదు, ఒక్కసారి తాగితే మరీ ఇంకొకటి కావాలనిపిస్తుంది అన్నారు. నందు కళ్ళు మూసుకొని రెండు కుటకల్లో తాగేసి యాక్ ఛీ చేదుగా ఉంది అంది. వారు ఇప్పుడు ఇంకో గ్లాస్ తాగండి బాగుంటుంది అని ఇచ్చారు. అది తాగి ఇప్పుడు కొంచెం బెటర్ అంది. నందుని దూరం నుంచి చూస్తున్న అర్జున్కి తను ఇస్తున్న ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూసి నవ్వుతున్నాడు. ఇంతలో ఎవరో తనని పిలిస్తే అటు పక్కకు వెళ్ళాడు. అక్కడ మేనేజర్ సార్ మిమ్మల్ని మన భాగస్వామి రమ్మన్నారు అని అక్కడ ఉన్న బార్ కౌంటర్ దగ్గరకు తీసుకువెళ్ళాడు.
అందరూ డ్రింక్ చేస్తూ ఏదో మాట్లాడుతూ అలా అవ్వగానే తాగు. ఇక్కడ నందు కూడా దాని రుచి నచ్చడంతో బాగానే తాగింది. అలా అర్ధరాత్రి అవ్వడంతో ఒక్కొక్కరుగా వెళ్ళిపోతున్నారు. మేనేజర్ అర్జున్ దగ్గరకు వచ్చి, సార్ లేట్ అవుతుంది, మీరు నందిని వెళ్ళండి అన్నారు. అర్జున్ తమ పార్ట్నర్స్ని పంపించి నందు దగ్గరకు వచ్చాడు. అప్పటికి నందుకి బాగా డ్రింక్ చేయడంతో తనకి మత్తుగా ఉంది. అర్జున్ తన దగ్గరకు వచ్చి నందు ఇంకా వెళ్దాం అన్నాడు. తను అర్జున్తో నేను వస్తాను, మీరు వెళ్ళండి అంది. అర్జున్ కోపంతో ఇలా కాదు అని తన చేయి పట్టుకొని లాక్కెళ్ళి కారులో కూర్చోపెట్టి డ్రైవర్ దగ్గర కార్ కీస్ తీసుకొని తను డ్రైవ్ చేస్తూ వెళ్ళాడు. ఇంతలో చిన్నగా వర్షం స్టార్ట్ అవ్వడంతో నందు కార్ గ్లాస్ ఓపెన్ చేసి తన ఫేస్ని బయటకు పెట్టింది. అర్జున్ తనని చూసి నందు అలా చేయకు, బయట వాహనాలు వస్తున్నాయి అని తనని లాగి గ్లాసెస్ అన్నీ కూడా లాక్ చేసి వాతావరణం బాగుండడంతో అలా డ్రైవ్ చేస్తూ వెళ్తున్నాడు. ఎంత దూరం వెళ్ళాడో తెలియదు కానీ వర్షం ఎక్కువ అవ్వడంతో ఒక చోట ఆపాడు. కార్ ఎక్కినప్పటి నుంచి నందు అర్జున్తో మాట్లాడడం లేదు. నా మీద కోపంగా ఉన్నావు కదా అన్నాడు. అయినా తను ఏం మాట్లాడడం లేదు. లాక్ తీయండి, నాకు వర్షం అంటే ఇష్టం అంది మత్తుగా. అర్జున్ లాక్ తీశాడు. వెంటనే దిగి వర్షంలో తడుస్తూ ఎంజాయ్ చేస్తుంది. అర్జున్ నందుని చూస్తూ ఉన్నాడు. వర్షంలో తడుస్తుంది. అర్జున్ కూడా కారు దిగి నందు దగ్గరకు వెళ్ళాడు. అర్జున్ని చూసి నందు వెంటనే కౌగిలించుకొని ఏడుస్తుంది. తను ఎందుకు బాధపడుతుందో తెలిసిన అర్జున్ తన తల నిమురుతూ, వర్షం ఎక్కువ అవ్వడంతో ఇప్పుడు ఎక్కడ ఉన్నామో తెలీదు, ఇంత వర్షంలో కష్టమని అక్కడ ఉన్న ఒక చిన్న పాక కనిపించడంతో నందుని తీసుకొని ఆ పాకలోకి వెళ్ళాడు. బట్టలు బాగా తడిసిపోవడంతో నందుకి ఇబ్బందిగా ఉంది. అది గమనించిన తన కోటు తీసి నందు చుట్టూ కప్పాడు. అర్జున్, నా మీద నీకు ప్రేమ ఉంది కదా, నీ మనసులో ఎందుకు దాచుకుంటున్నావు నందు? అర్జున్ అలా అనగానే, లేదు, మీ మీద నాకు ఎటువంటి అభిప్రాయము లేదు అంది. అర్జున్ కోపంగా తన భుజాలు పట్టుకొని అది నన్ను చూసి చెప్పు అన్నాడు. నందు తల ఎత్తి అర్జున్ని చూడలేదు. తనతో మాట్లాడాలి అంటే భయంగా ఉంది. తన నుండి దూరం జరగాలి అని తన చేతులు విడిపించుకోవాలి అనుకుంది కానీ తన వల్ల కావడం లేదు. అర్జున్ తనని నడుము చుట్టూ చేయి వేసి తన మీదకు లాక్కొని, ఎక్కడికి వెళ్తున్నావు నా నుండి? నువ్వు ఎక్కడికి వెళ్ళవు. అర్జున్ కోపంతో నందు నడుముని గట్టిగా ప్రెస్ చేస్తున్నాడు. నందు తన వల్ల నొప్పితో బాధపడుతుంది. అయినా అర్జున్ తనని వదలలేదు. తన కోటు తీసి పక్కకు పడేసి చలికి అదురుతున్న నందు పెదవులు చూసి చిన్న మూల చిరునవ్వు చేస్తూ తన పెదాలు అందుకున్నాడు. అర్జున్ పెడుతున్న ముద్దుకు నందు అడ్డు చెప్పడం లేదు. ఆ ముద్దులో తన మీద ప్రేమ కనిపిస్తుంది. కాసేపటికి తన పెదాలు వదిలి తన మెడ మీద తన పెదవులతో రాస్తూ తన యథభాగం మీదకు రాబోతున్న అర్జున్ నుండి దూరం జరిగి పక్కకు వెళ్తున్న నందు చీర కొంగు పట్టుకొని తనని ఆపాడు. అర్జున్ అలా పట్టుకోవడంతో నందు ఎటు కదలలేకపోయింది. అర్జున్ లాగడంతో తన గుండెల మీద నుండి తనని అలానే పొదివి పట్టుకొని, ఎందుకు నందు అలా బాధపడుతున్నావు? నాతో మాట్లాడాలని అనిపించడం లేదా?
నందు ఏడుస్తూనే అర్జున్ మొహమంతా ముద్దులు పెడుతుంది. మీ మీద నాకు మాటల్లో చెప్పలేని ప్రేమ ఉంది. కానీ నా వల్ల మీరు ఇబ్బందుల్లో పడతారు. నా జీవితం కోసం మీ జీవితంలో ముందే ఉన్న అమ్మాయి జీవితం నాశనం చేయలేను. నందుకి అర్జున్ మీద ఉన్న ప్రేమ ఎలా చెప్పాలో తనకు తెలియడం లేదు. అర్జున్కి తన మీద అంత ప్రేమ ఉండడంతో సంతోషంగా ఉన్నా కానీ నా వల్ల తన భార్యకు ఎక్కడ దూరం అవుతాడో అని భయంగా ఉంది. డ్రింక్ చేయడం వల్ల తనకి మత్తుగా ఉంది. అర్జున్కి కూడా నందుకి దగ్గరగా ఉండాలనిపిస్తుంది. బయట ఫుల్గా వర్షం పడుతుంది. అర్జున్ ఎంత కంట్రోల్ చేసుకోవాలని ఉన్నా తన వల్ల కావడం లేదు. నందు నడుం మీద చేయి వేసి తన మీదకు లాక్కొని తనని గట్టిగా కౌగిలించుకున్నాడు. నందుకి ఆ హగ్లో తను ఏం కోరుకుంటున్నాడో తెలిసి తన నుండి దూరం జరగాలనుకుంది. అర్జున్కి నందు అలా చేయడంతో తన జుట్టు పట్టుకొని తన పెదాలు బంధించాడు. అలా ఎంతసేపు తనని ముద్దు పెట్టుకుంటున్నాడో తెలియదు. తనకి ఊపిరి భారంగా అనిపించి నందుని వదిలాడు. వెంటనే నందు ఎత్తుకొని పాకలో ఒక చోట బెడ్ లాగా గడ్డిని వేసి ఉంచారు. అక్కడ నందుని పడుకోబెట్టి తన షర్ట్ బటన్స్ తీసేసి నందు పక్కన మోకాల మీద కూర్చొని తడిసిన బట్టలు ఒంటికి అంటుకుపోవడంతో నందు ఇంకా అందంగా కనిపిస్తుంది అర్జున్కి. చెదిరిన చీరలో నందు అర్జున్ని ఊరిస్తుంటే తన చేతి వేళ్లతో చీరని జరిపాడు. అర్జున్ అలా చేయడంతో నందు అర్జున్ని అలానే అదుముకుంది. అర్జున్ అలానే నందు మీదకు తన మెడ వంపుల్లో తన పెదాలతో రాస్తూ తనలో విరహాన్ని సృష్టించాడు. తన మెడ మీద నుండి పెదవులతో రాస్తూ అలానే కిందకు వస్తున్నాడు. తనకి అడ్డుగా ఉన్న నందు చీరను తన ఎద మీద నుండి పక్కకు తొలగించి తన కళ్ళలోకి చూశాడు. నందు తన కళ్ళతో ఓకే చెప్పడంతో అర్జున్ చిన్న స్మైల్ చేస్తూ తొలి కలయికలోని బాధను నందు నోటి నుండి బయటకు రాకుండా తన పెదాలతో బంధించి తనని పూర్తిగా ఆక్రమించి ఇద్దరు ఒకరిగా మారారు. అలా ఆ రాత్రి నందు పూర్తి పూర్తి అర్జున్ సొంతం అయ్యింది. అలసిన దేహంతో అర్జున్ నందు ఎద మీద పడుకున్నాడు. అర్జున్ తన జుట్టులోకి వేళ్ళు పోనిచ్చి, నేను జీవితంలో ఇంత ప్రేమను చూస్తాను అనుకోలేదు. ఇంకా నాకు ఏదీ అవసరం లేదు. మీ నుండి దూరమైన ఈ సంతోషాన్ని జీవితాంతం గుర్తుపెట్టుకుంటాను అని తన తల మీద ముద్దు పెట్టింది. అర్జున్ నందు చేతిని తన చేతి వేళ్లతో పెనవేసుకొని, నిన్ను నా నుండి దూరం కానివ్వను నందు అని తన పెదాలు అందుకొని మరి ఇంకోసారి తన మీద చేరి తన పంటి గుర్తులు తన ప్రేమకు గుర్తుగా ఇస్తూ నందుని మరొకసారి ఆక్రమిస్తున్నాడు. అలా ఎంతసేపు వారిద్దరూ ప్రణయ సంగమంలో ఉన్నారో వాళ్ళకే తెలీదు. అలసిన శరీరాలతో ఎప్పుడు తెల్లవారుజామున నిద్రలోకి జారుకున్నారు. సూర్యుని కిరణాలు పాకలోకి నిద్రిస్తున్న వారి మీద పడడంతో ఆ వెలుతురుకు కళ్ళు తెరిచిన నందు తన ఎద మీద నిద్రిస్తున్న అర్జున్ని తట్టి లేపింది. అర్జున్కి వారు ఎక్కడున్నారో గుర్తుండి వెంటనే నందు మీద నుండి లేచి పక్క ఉన్న తన బట్టలు వేసుకొని నందుకి తను బయట వెయిట్ చేస్తున్నాడు. నందుకి ఒంట్లో ఓపిక లేకపోయినా చీర కట్టుకుని మెల్లగా అర్జున్ దగ్గరకు వెళ్ళింది. తను ఏం మాట్లాడకుండా నందుని తీసుకుని కారులో వారున్న హోటల్కి వెళ్ళాడు. నందు తన గదికి వెళ్తుంటే అర్జున్ తనని తన గదికి తీసుకువెళ్ళి డోర్ లాక్ చేసి తనని వాష్రూమ్కి తీసుకువెళ్ళి వేడి నీళ్ళ షవర్ ఆన్ చేసి తనని దాని కింద నిల్చోబెట్టి తన శారీని తొలగించి తన శరీరం మీద తను చేసిన గాయాలు చూసి అర్జున్కి బాధగా అనిపించింది. తను ఎక్కడ గాయాలు చేశాడో అక్కడ ముద్దులు పెడుతూ ఉన్నాడు. అర్జున్ అలా ముద్దులు పెడుతుంటే నందు శరీరం వశం తప్పుతుంది. అర్జున్ మొహాన్ని తన కడుపులో అదుముకుంది. నందులో మార్పుని గమనించి పైకి లేచిన అర్జున్ తనని కౌగిలించుకొని తన మెడ మీద పెదవులతో రాస్తూ తన చెవిలో నందు ఇంకోసారి అని హస్కీగా చెప్పాడు. ట్రాన్స్లో నందు హూ అంది. వెంటనే తనని ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెట్టి తనని మరొకసారి తన సొంతం చేసుకున్నాడు. అలసిన నందు అలానే నిద్రపోయింది. అర్జున్ నందుకి బెడ్షీట్ కప్పి తను ఫ్రెష్ అయ్యి కాఫీ బ్రేక్ఫాస్ట్ రూమ్కి ఆర్డర్ చేశాడు. బ్రేక్ఫాస్ట్ రూమ్కి వచ్చిన తరువాత నందుని నిద్రలేపి ఫ్రెష్ అయ్యి రమ్మన్నాడు. వేడి నీళ్ళు ఒంటికి తాకగానే అర్జున్ చేసిన గాయాలు తనకి మంటను పుట్టించాయి. అయినా తొందరగా ఫ్రెష్ అయ్యి ఒంటికి టవల్ చుట్టుకుని బయటికి వచ్చింది. తను అలానే వస్తుంది అని ఊహించిన అర్జున్ తన ముందుకు వెళ్ళి ఇంకా నా దగ్గర సిగ్గుపడితే ఎలా నందు అన్నాడు. తనకి ఏం మాట్లాడాలో తెలియడం లేదు. నందు డ్రెస్ తన చేతిలో పెట్టి బ్రేక్ఫాస్ట్ టేబుల్ మీద అరేంజ్ చేశాడు. ఇంతలో నందు వచ్చి అక్కడ నిల్చుంది. అర్జున్ తనని తన ఎదురుగా కూర్చోబెట్టి నందు నువ్వు బ్రేక్ఫాస్ట్ చేసి రెస్ట్ తీసుకో, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను అన్నాడు. నందు నేను కూడా వస్తాను అంది. అర్జున్ లేదు, నీకు రెస్ట్ అవసరం అన్నాడు. నందు ఇంకా ఏం అనలేదు. అర్జున్ ఆఫీస్కి వెళ్ళాడు. నందు రెస్ట్ తీసుకుంటుంది. మధ్యాహ్నం తనకి కాల్ చేశాడు కానీ తను లిఫ్ట్ చేయలేదు. రెస్ట్ తీసుకుంటుంది అని ఊరుకున్నాడు. సాయంత్రం ఆఫీస్ నుండి వచ్చి రూమ్కి వెళ్ళాడు. చుట్టూ చీకటిగా ఉంది. లైట్లు ఆన్ చేసి చూశాడు. మంచం మీద ఇంకా నందు పడుకొనే ఉంది. అర్జున్ దగ్గరకు వెళ్ళి నందు అన్నాడు. కానీ తను పలకలేదు. బెడ్షీట్ తీసి తన నుదుటి మీద చేయి పెట్టి చూశాడు. ఒళ్ళు కాలిపోతుంది. ఓ షిట్ నందు నందు లే అన్నాడు. మెల్లగా కళ్ళు తెరిచి చూసింది. లేవాలని ట్రై చేసింది కానీ తన వల్ల కావడం లేదు. నందు రిలాక్స్ ఆగు అని తనని లేపి బెడ్కి ఆనించి కూర్చోపెట్టాడు. తను సార్ ఎప్పుడొచ్చారు అంది. ఇప్పుడే నందు. జ్వరంగా ఉంటే కాల్ చేయవా నాకు అన్నాడు. నందు సాధారణ జ్వరం సార్, ఏం కాదు అంది. లేదు నందు, నీకు నా వల్లే జ్వరం వచ్చింది అని తన పక్కన కూర్చొని తన చేతిని పట్టుకొని క్షమించండి అని అన్నాడు. నందు మీ వల్ల కాదు, రాత్రి వర్షంలో తడిచాను కదా. లేదు నందు, నీకు ఇది మొదటిసారి, నన్ను నేను కంట్రోల్ చేసుకోలేను, నీతో కఠినంగా బిహేవ్ చేశాను అన్నాడు. నీ ఒంటి మీద నేను చేసిన గాయాలకు నీకు ఇలా జ్వరం వచ్చింది అన్నాడు. నందు ఏం కాదు, రేపటికి తగ్గుతుంది, మీరు వరీ అవ్వకండి. సరే నువ్వు ఫ్రెష్ అవ్వు, నీకోసం లైట్గా ఫుడ్ ఆర్డర్ చేస్తాను అని అన్నాడు. అర్జున్ తను రెండో పెళ్లి చేసుకున్నాడు అని వర్షకి తెలుస్తుందా? వర్షకి నిజం తెలిస్తే అర్జున్ని క్షమిస్తుందా? అసలు ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.